ఆమలకాదౌషధం నత్తు. కార్తీక మాసంతో సమమైనటువంటి నెల లేదు. శంకరునికి కూడా వచ్చిన కష్టాన్ని తొలగించే విష్ణువు కంటే అధికుడైన దైవం లేడు. గంగ కంటే పవిత్రమైన జలం ఉన్న నది లేదు. ఉసిరికకి మించినటువంటి ఔషధి లేదు. ఇటువంటి అమోఘమైన కార్తీక మాసంలో వనభోజన విశిష్టత. వనభోజనాల్ని ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ కార్తీకంలోనే చేయాలా, ఎందుకు ఈ నెలలోనే చేయాలి వంటి విశేషాల్ని జాగ్రత్తగా ఆలోచిద్దాం. జ్ఞాత్వా కర్మాణి కుర్వీత. ఏ పనినైనా ఎందుకు చేస్తున్నామో ఆలోచించుకొని చేస్తే దాంట్లో ఉండే శక్తి వేరు. తిరిగి తిరిగి అదిగో ఆ పనిని చేయాలనేటటువంటి ఆలోచన కలగడం కూడా ఉంటుంది. కాబట్టి తెలుసుకునే చెయ్యడం సరైనటువంటి విధానం. అసలు కార్తీకంలోనే వనభోజనాలు ఎందుకు ఏర్పాటు చేయాలి? ఒకటి. రెండు, నెల పొడుగునా ఉపవసించాలి అని వాళ్ళే చెప్పారు. నెలలో ఒక రోజున పూర్తిగా భోజనం చేయాలి అని వాళ్ళే చెప్పారు. ఎందుకని? ఈ రెంటికి పరస్పర విరుద్ధత, అంటే ఒకదానిని ఒకటి ఖండించేదిగా ఉందిగా ఈ మాట, ఎందుకని ఆలోచించాలి. ముందుగా కార్తీకంలోనే ఎందుకు వనభోజనాలు చేయాలి అనే దాని గురించి ఆలోచించి ఎలా చేయాలి, ఏ వస్తువులతో చేయాలి, విశేషాలు ఏమిటి అలా పెడదాం. చైత్ర వైశాఖాలని వసంత ఋతువు అని పిలుస్తారు. చైత్రమాసంలో కానీ ఈ కార్తీక భోజనాల్ని అంటే వన భోజనాల్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ప్రతిపన్ ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. చైత్రమాసంలో అలా ఉగాది రాగానే తొమ్మిది రోజుల పాటు అమ్మవారి అమోఘమైన వసంత నవరాత్ర ఉత్సవాలు ఉంటాయి. ఆ ఉత్సవాల్ని పోగొట్టుకుంటాం వనభోజనాలు ఉండి ఉంటే. అమ్మవారి ఉత్సవాల్ని తొమ్మిది రోజులే కాదు, ప్రతిపన్ ముఖ్య రాకాంత తిథి మండల పూజిత చైత్ర పూర్ణిమ వరకు చేయాలి ఉత్సవాల్ని. కాబట్టి పదిహేను రోజుల్ని కోల్పోతాం మనం. పైగా చైత్రమాసంలో ఉండేటువంటి అమోఘమైన పుష్పాలు, ఫలాలు, కిసలయాలు అంటే చిగురుటాకులు, ఆ ఆనందం, ఆ విశేషాలన్నిటినీ కోల్పోతాం వనభోజనాలు అనే పేరిట కానీ మనం వెళ్ళడం ప్రారంభిస్తే. పైగా తొందరగా అంటే సాయంత్రం అయ్యేసరికి దాదాపు చీకటి వేళ పడిపోతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు మనకి రావడం కూడా ఒక కష్టమైనటువంటి పనే అవుతుంది. చైత్రం అందుకు వినియోగపడదు.
ఇక వైశాఖ మాసంలో ఈ వనభోజనాలను ఏర్పాటు చేసుకుంటే విపరీతమైనటువంటి ఎండ తీవ్రత కనిపిస్తుంది. ఒకటి. రెండు, వైశాఖ మాసాన్ని జయంతి మాసము అని పిలుస్తారు. పైగా మధుశ్చ మాధవశ్చ వాసంతిక అవృతూ వేదం అంది. చైత్రమాసాన్ని మధుమాసం అని పిలిస్తే వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని పిలిచింది. కాబట్టి ఎంతగా మాధవుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని సేవిస్తే అంతగానూ పుణ్యం వచ్చేటటువంటి ఆ నెలలో శంకర జయంతి, బుద్ధ జయంతి, లోకంలో ఉండేటటువంటి మహాపురుషులందరూ పుట్టినటువంటి అమోఘమైన ఆ పుట్టుక మాసం జయంతి మాసం, మాధవ మాసం. కాబట్టి వాళ్ళందరినీ ఆరాధించుకోవడానికి కావలసిన ఏర్పాట్లు, వాళ్ళని ఆరాధించుకునే విధానాలు, అవి ఒక పండుగలు సుమా అని గుర్తుంచుకునే పద్ధతులు అన్నీ పోతాయి వైశాఖ మాసంలో ఈ వనభోజనాలను ఏర్పాటు చేసుకుంటే.